Hi friends, welcome to banvika telugu vlogs and welcome back to Guntur. ఇక్కడ నుంచి గుంటూరు వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట. నిన్నటితోటి హైదరాబాద్ వ్లాగ్స్ అయితే అయిపోయాయని, ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏంటో తెలియదు. మేమైతే మా ఇంటికి అయితే వచ్చామన్నమాట. చూడండి, ఇంక ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. ఆల్రెడీ ఇల్లు క్లీన్ చేసుకొని వెళ్ళాం కాబట్టి లగేజ్ ఇంకా లోపల పెట్టేసుకోవటమే. ఇంకా అతను కాల్ చేశాడనమాట, ట్రాన్స్పోర్ట్ అతను, మేడం నేను వస్తున్నాను మీరు వచ్చేయండి అని. మేము మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ది అక్కడ ఇంకా దిగేసి ఇంకా టిఫిన్ చేసి అయితే వచ్చేసాము. మేము వచ్చాక ఒక టెన్ మినిట్స్కి అయితే వచ్చాడు. ఇంకా మొత్తం డోర్స్ అయితే ఓపెన్ చేసాము. ఫస్ట్ ఇంక ఇక్కడ ఉన్న తాళ్ళు ఇవన్నీ అయితే తీయాలి కదా, అవన్నీ అయితే ఓపెన్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే సామాన్లు దించడానికి ఎవరిని అయితే పిలవలేదు, కిందే కదా మనమే దించుకోవచ్చులే అని. ఇంకా మా మేనల్లుళ్ళు అలాగే ఇంకా వేరే ఇంకా ఉన్నారు కదా, మా మావయ్య అలాగే మా చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరికీ కూడా చెప్పాము రమ్మని. ఇంకా తలా రెండు అయితే పెట్టుకోవచ్చులే అని అనుకున్నాము. ఇంకా వాళ్ళందరూ రాకముందే వచ్చేసాయన్నమాట లగేజీ. మా హస్బెండ్, మా మావయ్య అలాగే మా మేనల్లుడు ఇంకా వాళ్ళందరూ అయితే దించుతూ ఉన్నారు. ముందు ఒక మధ్యలో ఒక రోజు వచ్చి మా హస్బెండ్ ఇవైతే మొత్తం మార్పించేశారనమాట. అంతకుముందుది వాటర్ సరిగ్గా ఫ్లష్ కొట్టినా సరిగ్గా పోవట్లేదని ఇవి కొత్తగా అయితే వేయించారనమాట. పిల్లలకు కూడా ఈజీగా ఉంటుందని. నేను ఇంకా చెక్ చేస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అని, బాగున్నాయి కదా అని అయితే అడుగుతున్నారు. కాకపోతే పిల్లలు ఉన్నప్పుడు ఇలా వేయించుకున్నా కానీ వాళ్ళు పాడు చేస్తూ ఉంటారు, ఎందుకు వద్దులే కదా అంటే, లేదు వాటర్ వేస్ట్ అవుతుంది దానివల్ల, అంతకుముందు వాటి వల్ల అందుకే వేయించాలి అని అన్నారు. ఇంకా లోపలైతే కూర్చోడానికి ఏమీ లేదు కదా అని చెప్పేసి టీవీ ఉంది కదా, ఆ టీవీ బల్ల దగ్గర అయితే కూర్చొని ఉన్నామన్నమాట. ఇంకా సామాన్ అయితే లోపలికైతే పెట్టలేదు, ఎందుకంటే అతను తాళ్ళు అవన్నీ ఇప్పుకొని పట్టలు అవన్నీ తీయడానికి ఒక ten to fifteen minutes time అయితే పడుతుంది. ఎందుకంటే అవన్నీ గట్టిగా అయితే వాళ్ళు కట్టుకుంటారు కదా, వర్షం పడ్డప్పుడు అట్లా తోడ్చుకో తడవకుండా ఉండటానికి. ఇంక ఈ సామాన్ మొత్తం అయితే ఇంకా ఒక్కొక్కటి అయితే తీస్తుంటే ఎక్కడ పెట్టాలి ఏంటి అని అంటూ ఉంటే, ఇంక నేనైతే చిన్న చిన్నవి నేను మోయగలిగినవి అయితే నేనైతే అందుకుంటూ ఉన్నాను. ఇంకా కిచెన్లో పెట్టే ఐటమ్స్ అయితే కిచెన్లో, బెడ్రూమ్స్లో పెట్టే బెడ్రూమ్లో, హాల్లో పెట్టే హాల్లో అలాగైతే పెట్టుకుంటున్నాము. మళ్ళీ ముందుకి వెనక్కి ఎందుకులేని ఒకసారి ఇంకా మంచాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకే రూమ్లో ఏ మంచం బిగించాలో ఆ రూమ్లో ఆ మంచానికి సంబంధించినవన్నీ అట్లాగా కిచెన్ ఐటమ్స్ అన్నీ కిచెన్లో, ఇంకా హాల్లో పెట్టే సోఫా హాల్లో అలాగా అయితే పెడుతున్నాము. బట్టలు అవన్నీ అయితే హాల్లో ఒక సైడ్కి అయితే పెట్టేశాము బాక్సెస్, ఎందుకంటే ఆల్రెడీ వాటి మీద క్లోత్స్, కిచెన్ ఐటమ్స్, పూజ ఐటమ్స్ అవన్నీ అయితే రాసి పెట్టాం కాబట్టి మరి ఎక్కువ కన్ఫ్యూజన్ అయితే లేకుండా ఉంటుందని చెప్పేసి మొత్తము దించేసరికి ఇల్లు మొత్తం అయితే ఫుల్గా నిండిపోయిందనమాట. ఒక్కసారిగా అనిపించింది అవన్నీ చూడగానే, వామ్మో ఇవన్నీ ఎప్పుడు సర్దుకోవాలి ఏంటా అని చెప్పేసి. కానీ చూస్తూ ఉంటే పని అయితే జరగదు కదా, చేస్తూ ఉంటే ఎంత పని అయినా సరే తరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క పని అయితే మెల్లగా అయితే స్టార్ట్ చేసుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ ఎండ అయితే బాగా ఎక్కువ ఉందన్నమాట. హైదరాబాద్లో కొంచెము ఇంత ఎండ లేదు, ఇక్కడికి వచ్చేసరి ఎండ ఎక్కువ ఉండటం వల్ల కొంచెం మళ్ళీ ఒక వన్ మంత్ అయితే టైం పడుతుంది అనమాట అడ్జస్ట్ అవ్వటానికి. అందులోనే ఇంక ఇక్కడ ఏంటంటే స్వెట్టింగ్ ఎక్కువ కదా, అందుకని బాగా చెమటలు అయితే కారుతూ ఉన్నాయి. ఇంకా నయం ఫ్యాన్లు అవి ముందే బిగించడం వల్ల మధ్య మధ్యలో అయితే ఫ్యాన్లు అవన్నీ వేసుకున్నాం మేము. ఇంకా అన్నీ దించుతూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ లోపల పెట్టేశారు కదా వెహికల్లో అయ్యి, అవి ఒక్కొక్కటిగా దించుతూ ఉంటే ఇంకా వాటికి సంబంధించినవన్నీ ఒక్కొక్కటి అట్లాగా టీవీ కూడా ఇంకా టీవీ యూనిట్ దగ్గర అయితే పెట్టామన్నమాట. తర్వాత ఇంకా బిగించే వాళ్ళని పిలిపిద్దాంలే అని మ్యాక్సిమం అన్నీ సేఫ్టీగానే వచ్చాయన్నమాట. సామాన్లు అన్నీ పెట్టిన తర్వాత ఇంకా అతను అన్నాడు అనమాట, టీవీ ఎలా వచ్చిందో ఏంటో ఒకసారి పెట్టి చూడండి నా తృప్తి కోసం అని. జస్ట్ మేము ఊరిక ప్లగ్ పెట్టి ఆన్ చేసి చూస్తే డిస్ప్లే అదంతా బాగానే ఉంది. కాకపోతే ఇంకా ఇన్వర్టరే కొంచెం ఏదో ప్రాబ్లం వచ్చింది. అది ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం కాదులేండి, అది ఎలక్ట్రికల్ ఐటమ్స్ అంతే కదా, మనం తీసి మారుస్తూ ఉంటే ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. ఏసీ కూడా కొంచెం సౌండ్ అయితే వస్తుందని అది కూడా బాగు చేయించాము ఒకసారి, అలా పెట్టించుకుంటే బాగుంటుందిలే అని చెప్పేసి. ఇంకా ఇంకా అవన్నీ సామాన్లన్నీ లోపలికి పెట్టిన తర్వాత ఇంకొక రూమ్ సర్దుదాంలే, ఇంకా చూస్తూ ఉంటే ఇంకెన్ని రోజులైనా అలానే ఉండిపోతుందిలే అని అయితే అనుకున్నాము. పిల్లల్ని అయితే తీసుకురాలేదనమాట. ఇంక ఈవినింగ్కి ఎంతో కొంత సర్దేస్తాం కదా, ఇంక ఈవినింగ్ తీసుకొద్దాంలే, నెక్స్ట్ డే మండే నుంచి పిల్లల్ని స్కూల్కి పంపిద్దాంలే అని అయితే అనుకున్నామన్నమాట. అందుకని చెప్పేసి ముందైతే బట్టలు అలాగే ఇంకా బెడ్స్ ఇవన్నీ అయితే సర్దుదాంలే అనుకున్నాం. ఇంకా కిచెన్ ఐటమ్స్ అంటే ఇంకా గ్యాస్ రావడానికి టైం పడుతుంది కదా, ఏం బయట అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే మా ఆడపడుచు ఉంది కదా ఇక్కడ, తనైతే చేసిద్దిలే అని చెప్పేసి ఇంకా కిచెన్ జోలికైతే వెళ్ళలేదు. ఫస్ట్ బెడ్స్ ఇవన్నీ బిగించేసి బట్టలు సర్దేస్తే ఇంకా కొంచెము రెండు బెడ్రూమ్స్ అయితే ఫ్రీ అయిపోతే కొంచెం పిల్లల్ని తీసుకొచ్చిన ఇబ్బంది లేకుండా ఉంటుందిలే అని అయితే అనుకున్నాము. సామాన్ అన్నీ పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే రెండు రూమ్స్లో బెడ్స్ అయితే బిగించేసేసారు. ఎందుకంటే బెడ్స్ బిగించిన తర్వాత ఇంకా సామాన్ ఎట్లా సర్దుకోవాలి ఏంటనేది ఒక ఐడియా ఉంటుందిలే అని చెప్పేసి మళ్ళీ ఇంక ఇవన్నీ అడ్డు అటు ఇటు అడ్డు వస్తూ ఉంటాయి అని చెప్పి సామాన్ కిచెన్లో ఐటమ్స్ ఇవన్నీ కూడా నేను ఇంకా హైదరాబాద్లో క్లీన్ చేయించుకొని తీసుకొద్దామంటే ఇంకా అక్కడ టైం లేదు. చూశారు కదా ప్రీవియస్ వ్లాగ్స్లో, నేను ఇంక వెంటనే రావాల్సి వచ్చింది కదా. వన్ డే టూ డేసే ఉన్నాము మేము, వన్ డే ఉన్నాము. సెకండ్ డేనేమో మొత్తం ప్యాకింగ్ చేయించాము.
ఇంకా వాళ్ళకి చెప్పి వాళ్ళు వచ్చి క్లీన్ చేయాలంటే టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి అక్కడైతే క్లీన్ చేయించుకోలేదు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం క్లీన్ చేసి ఒకసారి పెట్టుకుంటే మళ్ళీ మనం ఇప్పుడల్లా తీయం కదా, మళ్ళీ ఏదన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు క్లీన్ చేయించుకోవచ్చులే అని వేరొక ఆమెని చెప్తే సండే వస్తానులే అందంటే, కాకపోతే సండే ఇంకా ఆమెకి వేరే పని ఉంటే రానులే అన్నది. ఇంకా సర్లే నాకు ఈ పని ఉంది కదా రేపు రాలే అంటే మండే రోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ తర్వాత వస్తానందంట. నాకు అనిపించింది సరేలే, ఇంకా మామూలుగా అయితే ఎప్పుడు నేనే క్లీన్ చేసుకుంటాను, కాకపోతే ఈసారి ఏంటంటే వెంట వెంటనే అటు ఇటు వెళ్ళటం, అక్కడ సర్దుకోవటం, మళ్ళీ ఇక్కడ ఇల్లు క్లీన్ చేసి వెళ్ళటం, మళ్ళీ అక్కడికి వెళ్ళి అవన్నీ సర్దుకోవటం, అట్లా కొంచెం బాడీ బాగా స్ట్రైన్ అయినట్టు అనిపిస్తుంది. లేకపోతే నేనే మొత్తం క్లీన్ చేసుకునేదాన్ని. తర్వాత అనిపించింది అనమాట టూ డేస్ కొంచెం కొంచెం క్లీన్ చేసుకున్నా బాగుండేదని. మనం ఎప్పుడు అట్లా కడిగించుకోము కదా, అట్లా కడిగించుకుంటే మనకు అంత సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. కాకపోతే ఇంకా ఒక్కొక్కసారి హెల్త్ సరిగా లేనప్పుడు, ఇంకా మనము హెల్త్ సపోర్ట్ చేయనప్పుడు ఇంకా తప్పదు కదా, అలాంటప్పుడు ఇంకా క్లీనింగ్ అయితే చేయించుకున్నాను అనమాట. నెక్స్ట్ డేకి వస్తానంది, అందుకని ఇంకా వాటి జోలు అయితే వెళ్ళట్లేదు ఈరోజు ప్రస్తుతానికి. చూడండి ఇవన్నీ అయితే పెట్టాము. ఇంకా ఇంకా బాగా అందరికీ దాహం వేస్తుంది, ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతూ ఉంటే ఏంటంటే దాహం అయితే తీరట్లేదు, కడుపు అయితే నిండుతుంది కానీ దాహం తీరట్లేదు. సర్లే అని ఇంకా మజ్జిగ ప్యాకెట్లు అయితే తెప్పించుకొని తాగామన్నమాట. అందరం కూల్ డ్రింక్ తాగిన కూల్ డ్రింక్స్ అయితే నేనైతే తాగను, మిగతా వాళ్ళు కూడా కూల్ డ్రింక్ వద్దన్నారు. కూల్ డ్రింక్స్ తాగినా కానీ అంత దాహం అయితే తీరదులే అని చెప్పేసి ఇంకా మసాలా మజ్జిగ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి అయితే తెచ్చుకొని అందరం అయితే తలా రెండు రెండు ప్యాకెట్స్ అయితే తాగామన్నమాట. మార్నింగ్ అప్పటికి ఇంకా టెన్ థర్టీ లెవెనే అవుతుంది, అప్పటికి చాలా స్వెట్టింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా ఫ్యాన్లు అవి ఉండటం వల్ల కొంచెం బెటర్ అయితే అనిపించింది. మే నెలలోనేమో బాగా వర్షాలు పడ్డాయి, జూన్ నెల వచ్చేసరికి బాగా ఎండలు రావటం వల్ల జూన్లో బాగా స్వెట్టింగ్ ఉంటుంది, బాగా ఉక్కగా కూడా ఉంటుంది. ఇంకా సామాన్ దించేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే చూస్తున్నాను అనమాట ఎందులో ఏమున్నాయి ఏంటని. ఇంకా కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ ఇంకా టబ్బులో ఏం పెట్టారా అని అయితే చూస్తుంటే ఇంకా టబ్లో అయితే ఇంకా పికిల్స్ అవన్నీ అయితే పెట్టి ప్యాకింగ్ అయితే చేశారనమాట. గాజు ఐటమ్స్ ఏమన్నా పాడైనాయి అని చూశాను, కానీ ఏది కూడా పాడు కాకుండా అన్నీ బాగా అయితే ప్యాక్ చేశారనమాట. అన్నిటికీ బబుల్ షీట్ అయితే ర్యాప్ చేశారు, చాలా చక్కగా అయితే ప్యాకింగ్ అయితే చేశారు. చిన్నగా కప్స్ కానీ ఏమి ఒక్కటి కూడా అసలు ఏది కూడా పగలటం కానీ ఏమీ అవ్వలేదు, అన్నీ చాలా సేఫ్గా వచ్చాయి సామాను. ఇంకా ఇవన్నీ సర్దుకోవటానికి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే పడుతుంది. మళ్ళీ ఇల్లు మొత్తం ప్రీవియస్ లాగా రావటానికైతే అనుకున్నాను. ఎందుకంటే మేము లాస్ట్ టైం గుంటూరు వెళ్ళేటప్పుడు వన్ వీక్ అయితే నాకు అన్నీ పట్టినాయి అనమాట. నేను బెడ్షీట్స్ వే ఉతుక్కోవటం అన్నీ కూడా ఇక్కడే క్లీన్ చేసుకొని వెళ్ళాను. ఎందుకంటే మన సొంత ఇల్లు కాబట్టి వాటర్ ఎట్లా యూజ్ చేసుకున్న ప్రాబ్లం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు కదా. అందుకని త్రీ డేస్ అయితే బెడ్షీట్స్ ఇంకా కర్టెన్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. అలాగే సామాన్ కూడా మొత్తం కడిగి అయితే ప్యాకింగ్ అయితే చేసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత సర్దుకోవచ్చులని. అందుకని నాకు అక్కడికి వెళ్ళినా కానీ అంత ఇబ్బంది అయితే అనిపించలేదు, ఎందుకంటే ఆ పనులన్నీ నేను ఇక్కడ ముందే చేసుకున్నాను కాబట్టి. ఇప్పుడేమో ఆ పనులన్నీ ఇప్పుడు చేసుకోవాలి కాబట్టి ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా చాలా ఎక్కువ టైం పట్టినట్టయితే అనిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా నాకైతే అనిపించింది సర్లే ఈ వీక్ మొత్తం సర్దుకున్నా కానీ ఏమైందిలే, ఇంకా చిన్నగా అయితే చేసుకోవచ్చు, మన ఇంటికి మనమైతే వచ్చాం కదా అని అయితే అనిపించింది. ఇక్కడ వీళ్ళైతే బోల్ట్లు ఇవన్నీ జారిపోతున్నాయని ఇద్దరు పట్టుకొని అయితే ఇంకా బిగిస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ ఒకసారి క్లీన్ చేద్దాము, డస్ట్ అట్లా ఉన్నా కానీ బ్రష్తో అయితేనే దుమ్ము బాగా పోతుందని బ్రష్తో అయితేనే క్లీన్ చేసి తర్వాత మొత్తం అయితే ఫిక్స్ చేస్తున్నారనమాట. ఎలాగోలాగా మొత్తానికి రెండు బెడ్స్ కూడా ఫి ఫిట్టింగ్ అయితే చేసేసారు. ఇంకా తర్వాత ఇంకా వేరే పనులు చేసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు, నేను చేసే పనులు అయితే నేను చేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఇంక ఇల్లు సర్దటం అంటే ఫ్యాన్లు బిగించడం ఇవన్నీ ముందే అయిపోయాయి. ఇంకా వీళ్ళ పని ఏంటంటే ఇంక ఇవే కదా, సండే కదా, ఇంకా గ్యాస్ దాటానికి కూడా ఇంకా అవ్వలేదన్నమాట, తర్వాత వెళ్ళాలి. ఇంకా మంచం అయితే బిగించారు కదా, ఇంకా బీరువా కూడా పెట్టేశారు. నేను ఇంకా సరేలే వాళ్ళు అయితే ఆ పనులు చేసుకుంటున్నారని చెప్పేసి ఇంకా బెడ్ మీద మా శారీస్ అవన్నీ పడేసి ఇంకా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను, బీరువాలు అయితే సర్దేద్దామని. అంతకుముందు అయితే ఈ శారీస్ అన్నీ నేను బీరువాలు అయితే పెట్టలేదు, కొన్ని అయితే బీరువాలో పెట్టాను, కొన్ని అయితే విడిగా పెట్టాను. ఇంకా కబోర్డ్స్లో పెట్టినా కానీ కొంచెం ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది కదా, కొత్త శారీస్ ఎందుకులే అట్లా బీరువా ఎటు ఖాళీగానే ఉంటుందని చెప్పేసి ఈసారి అయితే మొత్తం బీరువాలోనే పెట్టేద్దాంలే అని అయితే మొత్తం అయితే ఫోల్డింగ్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. మనం మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి సర్దుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా. పట్టు శారీస్ అన్నీ ఒకవైపు, కొంచెం అంచు ఉన్నవి ఒకవైపు, ఫ్యాన్సీవి అట్లాగా, వర్క్వి అట్లాగా, ఇంకా అంటే ఎన్ని టైప్స్ ఉంటే అన్ని టైప్స్ డివైడ్ చేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఇంకా బీరువాలో పెట్టుకునేటప్పుడు నాకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుంది కదా అని ఇంకా అలాగే బ్లౌజెస్ కంప్యూటర్ వర్క్వి, మగ్గం వర్క్వి అట్లా ఉన్నాయి. ఫస్ట్లో ఎక్కువ తెలియదు కదా మనకి, కం మగ్గం వర్క్ అయితే చేయించాము, ఒక మూడో నాలుగు ఎక్కువైతే చేయించుకోలేదులే. తర్వాత నుంచి ఇంకా అన్నీ కంప్యూటర్ వర్కే చేయించాము. ఇంకా బ్లౌజెస్ కూడా అన్నీ ఫోల్డింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా బ్లౌజెస్ కూడా శారీలు అయితే పెట్టి పెట్టట్లేదు, ఎందుకంటే శారీలో పెట్టి పెడితే మనం శారీస్ కొంచెం హైట్ అట్లా వస్తూ ఉంటాయి కదా, అందుకని బ్లౌజెస్ అయితే విడిగా ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటున్నాను.
ఇంకా లంచ్ చేసొద్దాంలే అని అన్నారు. ఇంకా సరేలే ఇంక ఈ శారీస్ వాటికన్నా సర్దేద్దాము, తర్వాత లంచ్ చేసి వచ్చిన తర్వాత మిగతా సర్దుకుందాంలే అని చెప్పి ఇంకా ఈ శారీస్ అన్నీ సర్దేస్తున్నాను. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని అయితే బీరువాలోకి సర్దేసుకున్నాను. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే లంచ్ అయితే చేసి వచ్చాము. లంచ్ చేసి వచ్చిన తర్వాత ఇంకొక బెడ్రూమ్లో బట్టలు అవన్నీ ఉంటే ఇంకా అవన్నీ అయితే సర్దాను అనమాట. చూశారు కదా, ఇక్కడ ఫ్యాన్సీవి అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టాను. ఇంకా బీరువాలో పెట్టాల్సినవి మా హస్బెండ్వి పిల్లలవి అయితే తక్కువ ఉన్నాయన్నమాట. వాళ్ళు అయితే బయటే ఉంచాను, నావే ఎక్కువ ఉన్నాయన్నమాట. నా వాటికే పెట్టుకుంటున్నాను, వాళ్ళైతే విడిగానే పెట్టాను. ఎక్కడైనా సరే ఆడవాళ్ళవి ఎక్కువ ఉంటాయి కదా, నాకు తెలియకుండానే చాలా అయితే ఉండిపోయినాయి అనమాట శారీస్. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నా ఇన్ని శారీస్ ఉన్నాయా ఏంటా అని. ఇవి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మడత పెట్టి పెట్టాము కదా, మధ్యలో చెమ్కీలు అట్లా ఉంటాయి కదా, అవి పట్టుకున్నాయన్నమాట. అప్పుడప్పుడు ఇట్లా ఓపెన్ చేసి చూసుకోవాలి, లేకపోతే ఒక దాంట్లో ఒకటి ఇరుక్కొని బ్లౌజెస్ కూడా పాడైపోతాయేమో అనిపించింది. ఇంకా ఇంకా బ్లౌజెస్ కూడా చూసుకున్నానంటే బీరువాలో పెట్టాల్సినవి ఏమున్నాయి, విడిగా పెట్టాల్సినవి ఏమున్నాయి అని అయితే చెక్ చేసుకుంటున్నాను. కొన్ని ఏంటంటే రెగ్యులర్గా కాదు, ఎప్పుడో ఒకసారి వేసుకున్నాయి అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా తక్కువ అంటే తక్కువ కట్టుకుంటాను, వాటిని అయితే బయట అయితే పెట్టేస్తున్నాను. అంటే కొంచెం పాత చీరలు అట్లాంటివి ఉంటాయి కదా, ఇంకా అందుకని వాటి వాటికైతే కబోర్డ్లు అయితే పెడుతున్నాను. అవన్నీ బీరువాలో పట్టవులే అని చెప్పేసి పట్టు శారీస్ ఫ్యాన్సీవి ఇంకా అట్లాంటివి అయితే బీరువాలో పెట్టుకున్నాను. ఎప్పుడు ఓల్డ్వి ఉన్నాయి శారీస్ అవన్నీ అయితే కబోర్డ్లు అయితే సర్దేసుకుంటున్నాను. అంటే కొంచెం సిల్క్ టైప్ వర్క్ టైప్ అట్లాంటివి ఉన్నవి వాటి వాటికైతే సపరేట్గా పెడతాంలే. ఇంకా అవి ఏంటంటే ఎప్పుడో మామూలుగా బయటికి వెళ్ళేటప్పుడు సింపుల్గా కట్టుకోవాలనుకుంటే సిల్క్ శారీస్ కట్టుకుంటాం కదా, అవి ఇంకా మనం బీరువాలో పెట్టి తీసి ఎందుకులే శ్రమ అని వాటిని అయితే ఇట్లా మామూలు కబోర్డ్లు అయితే సర్దేసుకుంటున్నాను. ఇంకా వాటికి సంబంధించిన బ్లౌజెస్ మామూలు బ్లౌజెస్ ఇవన్నీ కూడా డివైడ్ చేసుకుంటున్నాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాను కదా అని. శారీస్ అవన్నీ కూడా ఇంకా కాటన్ బాక్స్లో తేవటం వల్ల ఎక్కువ మడతలు ముడతలు అట్లాంటివి ఏమీ లేవన్నమాట, బాగానే వచ్చాయి. కాకపోతే ఇంకా బ్లౌజులు ఇవన్నీ ఫోల్డింగ్స్ పోయినాయని నేనే ఒకసారి అయితే ఫోల్డింగ్స్ అయితే వేసుకుంటున్నాను. అందుకనే మామూలుగా అయితే బట్టల వరకు అయితే మేము ఇంకా ప్యాకింగ్ చేయలేదు, వాళ్ళనే చేస్తారులే అని చెప్పేసి. బ్లౌజెస్ అయితే కలర్స్ కొంచెం ఇంచుమించు ఒకేలాగా ఉన్నాయి కానీ కాకపోతే ఏ బ్లౌజ్ కూడా ఇంకొక శారీకి అయితే సెట్ అయ్యేటట్లయితే లేదనమాట. ఎప్పుడన్నా ఏదన్నా బ్లౌ శారీ మీద బ్లౌజ్ ఓల్డ్ అయిపోయింది కదా, ఇలాంటి కలర్ది వేరేది ఉంది కదా వేసుకుందామని చూస్తే అస్సలు ఒక్క బ్లౌజ్ కూడా మ్యాచ్ అవ్వదు. అదేంటి అన్ని బ్లౌజులు ఉన్నా కానీ కొంతమందికి అయితే భలే మ్యాచ్ అవుతూ ఉంటాయి కదా, ఏదన్నా వేసుకుంటే ఇది ఈ శారీ మీద కాదు వేరే శారీ మీద అని అట్లా చెప్తూ ఉంటారు కదా. నాకు ఇంచుమించు ఒకేలాంటి కలర్స్ ఉన్నా కానీ అసలు ఒక్కటి ఒక్క ఒక్కటి కూడా ఇంకొక దానికి అసలు కొంచెం కూడా మ్యాచ్ అవుతుంది. అదేంటో చాలా డిఫరెంట్గా అనిపించిద్ది పెట్టి చూసినా కానీ వేసుకుందామన్నా కానీ. ఇంకా అందుకని సపరేట్ సపరేట్గా దేనిది దానికి బ్లౌజ్ అయితే కుట్టించుకోవాల్సిందే, దేనిది దానికైతే వేసుకోవాల్సిందే. ఇంకా మా పాపవి పట్టు లంగాలు అయితే రెండు మూడు ఉన్నాయి. ఇంకా వాటి వాటికైతే బీరువాలో పెడదాంలే అని పెడుతున్నాను. తనది హాఫ్ శారీ ఉంది కదా, అప్పుడు ఫంక్షన్ అప్పుడైతే ఒకసారి వేసాము. తర్వాత మళ్ళీ ఒకసారి వేద్దాం అనుకుంటే తర్వాత మళ్ళీ గుండు చేపించాము. గుండు మీద బాగోదులని వేళ తర్వాత మళ్ళీ క్రాఫ్ట్ చేయించి అలాగా హెయిర్ కొంచెం బాగున్నప్పుడు వేస్తేనే బాగుంటుందిలే అని ఇంకైతే వేయలేదనమాట. నెక్స్ట్ టైం హెయిర్ కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ వేయాలి ఒకసారి. అప్పుడప్పుడు ఫోన్లో చూసి అడుగుతుంది అనమాట, ఫోటో చూసి మమ్మీ అది ఒక్కోసారి మళ్ళీ ఇంకొకసారి వేయవా అని. కాకపోతే హెయిర్ లేదు కదమ్మా ఇప్పుడు నీకు బాగోదులని ఏదో ఒకటి చెప్పేలాగా మాయ చేస్తూ ఉంటానన్నమాట. పాపం ఇంకా సరేలని ఊరుకుంటుంది. నెక్స్ట్ టైం కొంచెం హెయిర్ పెరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే వేయాలి. తనకి బాగా ఇంట్రెస్ట్ అనమాట రెడీ చేయించుకోవడం. కాకపోతే రెడీ చేసేటప్పుడు ఏంటంటే బాగా కదులుతూ ఉంటుంది, అస్సలు కుదురుగానే ఉండదు. ఇంకా మా బాబు కూడా కొన్ని కోట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా బ బర్త్డేస్ అప్పుడు తీసుకొస్తాం కదా, వాటి వాటికైతే బీరువాలో పెడుతున్నాను. మిగతా అన్నీ అయితే విడిగానే పెడుతున్నాను రోజువారీగా వేసుకునేవన్నీ. చూడండి శారీస్ అన్నీ వేటికి వేడి అయితే మడతలు వేసాను. ఇంక ఇప్పుడు వీటిని బీరువాలో సర్దడమే పెద్ద టాస్క్ అనమాట. వేటికి ఎక్కడ ఏందని మేము ఫస్ట్లో చిన్న బీరువా అయితే తీసుకున్నాము మ్యారేజ్ అయినప్పుడు స్టార్టింగ్లో, అదే బీరువా అయితే కంటిన్యూ చేస్తున్నాం. తర్వాత అనుకున్నాం పెద్దది తీసుకుందాంలని, కానీ అంత అవసరం పడలేదు. ఎందుకంటే ఇంక ఇక్కడైతే అన్ని కబోర్డ్సే కదా, కాబట్టి మనకి పెద్ద బీరువా తీసుకోవాలన్న ఆలోచన కూడా రాదు. ఎందుకంటే ఇంకెక్కడ పెట్టుకుంటాంలే అని తీసుకోలేదు. ఒకవేళ ఫ్యూచర్లో తీసుకోవాలనుకుంటే కనుక ఎప్పుడన్నా పెద్దదైతే తీసుకుంటే ఇక్కడ ప్లేస్ కూడా ఉంది హైట్గా, పెద్ద బీరువా పెట్టుకోవాలనుకుంటే కనుక చూడండి పైన ఒక లైను కింద ఒక లైను ఇట్లాగైతే బట్టలు అయితే సర్దేశాను. అలా బట్టలు ఎలా సర్దాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇంకా వేరే బాక్సుల్లో కూడా ఉన్నాయి కదా బట్టలు, ఇంకా అవన్నీ కూడా తీసి మంచం మీద అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా అవన్నీ కూడా సర్దుకుందాంలని. కొన్ని శారీస్ అయితే ఒక దాంట్లో ఉన్నాయి, ఇంకొక కొన్ని శారీస్ అయితే వేరే దాంట్లో ఉన్నాయి అనమాట, పిల్లల బట్టలతో కలిపి. అందుకని చెప్పేసి అందులో ఉన్న శారీస్ వాటికి సర్దేసి తర్వాత పిల్లల బట్టలు ఉన్నాయి కదా అవన్నీ తీసేసి తర్వాత ఇంకా అట్లా అయితే సర్దుతున్నాను. మళ్ళీ అన్నీ వేసినా కానీ కన్ఫ్యూజ్ అయిపోతాను కదా అని ఒక్కొక్క బాక్స్ బాక్స్ అయితే తీసి సర్దుకుంటూ ఉన్నాను.
ఈ సర్దుకునేటప్పుడు మా పిల్లలు లేకపోవడం చాలా ప్లస్ పాయింట్. వాళ్ళు ఉన్నారనుకోండి అస్సలు పనే అవ్వదు, ఏదో ఒకటి కదిలిస్తూ ఉంటారు వాళ్ళ కోసం అదని ఇది అనేసరికి ఇంక ఈ పని ఇలానే ఉండిపోతుంది అనమాట. అందుకే వాళ్ళని అయితే తీసుకొని రాలేదు. ఇంకా రేపటి నుంచి ఎటోనో స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళైతే అమ్మ ఇంటికి వస్తాం మేము ఇల్లు చూస్తాం వాళ్ళు బాగా అయితే మిస్ అవుతున్నారనమాట హౌస్ని. గుంటూరు ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తామని పాపం చాలాసార్లు అయితే అడిగారు. వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ నుంచి అందరిలో ఉండటం అలవాటు అయ్యేసరికి ఇంకా అందరూ కావాలని ఉంటుంది. అందుకని ఇంకా హైదరాబాద్లో ఎవరు ఉండరు, మేము నలుగురమే కదా, అందుకని చెప్పేసి మనం ఎప్పుడు గుంటూరు వెళ్ళిపోతాం, మన ఇంటి దగ్గర ఎప్పుడు ఆడుకుంటామని అడుగుతూ ఉంటారు ప్రతిసారి. ఇంకెట్లాగట్లాగా ఇంకా ప్రాజెక్ట్ చేంజ్ అవ్వటం వల్ల మళ్ళీ గుంటూరు అయితే వచ్చామన్నమాట. ఇంకా అసలు ఇల్లు మారటం అంటే అమ్మో ఎంత విసుగ్గా అనిపిస్తుందో. లాస్ట్ టైం అయితే అంత అనిపించలేదు, కానీ వెంట వెంటనే ఇట్లాగ అన్నీ మళ్ళీ అటు సర్దుకోవటం ఇటు సర్దుకోవటం అనేసరికి భలే విసుగైతే వస్తుంది. అందులోనే ఇంకా ఆల్రెడీ ఇంట్లో మేము ఉన్నాము కాబట్టి మేము అన్నీ సర్దుకున్నాం కాబట్టి ఒక ఐడియా ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ సామాను అంతకుముందు ఎక్కడైతే ఏవైతే పెట్టానో సేమ్ అదే ప్లేసెస్లో పెడుతున్నాను కాబట్టి ఇంకా కొంచెం తొందరగా అయితే పని అయిపోతుంది. అదే మళ్ళీ కొత్త ఇల్లు అనుకోండి, ఎక్కడ ఏం సర్దుకోవాలి, మళ్ళీ ఆ సర్దిని వాటి పెట్టి ఇటు పెట్టి అట్లా చాలా టైం కూడా పడుతుంది అర్థం కాక. ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా మాకు వన్ వీక్ టైం అయితే పట్టింది కొత్త ఇల్లప్పుడు. ఎందుకంటే కొత్త ఇల్లప్పుడు ఏంటంటే సామాను మనకి ఫస్ట్ అర్థం కాదు ఎక్కడ ఏం పెట్టుకోవాలని. ఒకసారి ఒక చోట పెడతాం, మళ్ళీ వాటిని అయితే మారుస్తూ ఉంటాం, చేంజెస్ అయితే చేస్తూ ఉంటాము. కాకపోతే ఈసారి అలా అయితే ఏం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లాస్ట్ టైం ఎక్కడైతే ఏవైతే పెట్టుకున్నానో సేమ్ అవే కబోర్డ్స్లో అవే చోట్ల అవే పెడుతున్నాను. మా హస్బెండ్వి ఏమో ఒక రూమ్లో పెడుతున్నాను, నావి పిల్లలవి అయితే చిన్న బెడ్రూమ్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చిన్న బెడ్రూమ్లో కబోర్డ్స్ ఎక్కువ ఉన్నాయి బట్టలు పెట్టుకోవడానికి. పెద్ద బెడ్రూమ్లో ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్కి ఒక కబోర్డ్ వచ్చింది, అలాగే బీరువా పెట్టడానికి ఒకటి వచ్చింది, ఒకటేమో పెద్దది వచ్చింది అనమాట వేరే ఐటమ్స్ అట్లా పెట్టుకోవడానికి. ఇంకా ఒక్కటే ఉంది మామూలుగా బట్టలు పెట్టుకోవడానికి. ఇంకా అది మా హస్బెండ్ బట్టలకి ఇంకా టవల్స్ అవన్నీ పెట్టడానికి సరిపోయిందనమాట. ఇంకా చిన్న బెడ్రూమ్లో ఏంటంటే బీరువా పెట్టడానికి అట్లా ఏమీ లేదు కాబట్టి ఇంకా అన్నిట్లో బట్టలు అయితే పెట్టుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇంకా మా ముగ్గురివి అయితే రోజు వేసుకునే బట్టలు, పిల్లలవి, నావి, ఇంకా నా డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ అన్నీ కూడా అట్లా అయితే పెట్టుకుంటున్నాను. ఈవినింగ్ ఇంకా మా ఆడపడుచు టీ పంపించింది అనమాట ఫ్లాస్క్లో. ఇంకా టీ తాగితే అన్న కొంచెం రిలాక్స్గా ఉంటుంది, నేనైతే టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా నేనైతే నైట్ అయితే ఇంకా జర్నీ చేసి వచ్చాను కదా, మార్నింగ్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అట్లయితే పడుకొని మళ్ళీ లేచి టిఫిన్ చేసి అయితే వచ్చాను. ఇంకా స్నానం కూడా చేయలేదన్నమాట. ఇంకా అతను ట్రాన్స్పోర్ట్ అతను ఫోన్ చేశాడు, మళ్ళీ వెహికల్ వస్తుందిలే అని చెప్పేసి. చిరాకు అయితే ఉంది బాగా స్వెట్టింగ్ రావటం వల్ల. టీ తాగుతూ ఉంటే మధ్యలో ఏదో మా హస్బెండ్ పిలవటం వల్ల ఏదో చేసేసరికి నా చేతిలో టీ డ్రెస్ మీద పడ్డాయి అనమాట. అందుకని చెప్పేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇంకా బట్టలు ఉన్నాయి కదా ఇక్కడే అని చెప్పేసి. తర్వాత ఇంకా చిన్న బెడ్రూమ్లో సర్దిన తర్వాత ఇంకొక బాక్స్ తీస్తే ఇందులో ఏంటంటే మా హస్బెండ్ టీ షర్ట్స్, టవల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇంక ఈ రూమ్లో కదా అని మళ్ళీ ఇంకా పెద్ద బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. అలా రూమ్స్ మారి మారి అయితే సర్దాను అనమాట. సాయంత్రం అయ్యేసరికి అయితే నడుము నొప్పి రావటం అయితే ఖాయం. ఎందుకంటే ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి మారి మారి సర్దటం, అవి పెట్టడం ఇవి పెట్టడం అట్లాగా ఇంకా తప్పదు కదా. ఇంకా మనకంటూ ఒక ఇల్లు ఉంది, దాంట్లో అన్నీ సర్దుకున్నాం అనుకోండి, ఒక నాలుగు రోజులు టైం పట్టినా కానీ అన్నీ సర్దుకున్నాం అనుకోండి, తర్వాత రిలాక్స్గా అయితే ఉంటుందన్నమాట. బట్టలన్నీ సర్దటం అయిపోయిన తర్వాత ఇంకా రెండు బెడ్రూమ్స్లో బెడ్స్కి అయితే ఇలా బెడ్షీట్లు అయితే వేసాను. పిల్లల్ని తీసుకొద్దాంలే అని ఇంకా మా హస్బెండ్ అన్నారు, సరేలే ఇంకా ఇప్పుడు వేడిగా ఉంది కదా, ఏసీ కూడా బిగించలేదు కదా, వద్దులే రేపు మార్నింగ్ పిల్లల్ని స్కూల్లో వదిలేసి తర్వాత తీసుకొద్దాంలే, ఇంకా వద్దులే అని చెప్పేశారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ నేను మా హస్బెండ్ మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఎందుకంటే పిల్లల్ని అక్కడే వదిలేసి వచ్చాం కాబట్టి రేపు మార్నింగ్ వాళ్ళని స్కూల్లో దించేసి మళ్ళీ వచ్చి మళ్ళీ అయితే మిగతావి అయితే సర్దాలన్నమాట. చూడండి మిగతావన్నీ అయితే ఇట్లా అయితే ఉన్నాయి. బెడ్స్ వర్క్ అయితే ఫినిష్ చేసాము. బట్టలు కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే అనమాట. మా హస్బెండ్ విండోస్ అవన్నీ కరెక్ట్గా వేసావో లేదో చూడంటూ ఉన్నారనమాట. ఎందుకంటే ల్యాప్టాప్స్ అవన్నీ కూడా వదిలేసి వెళ్తున్నాం కదా, రేపు మార్నింగ్ మళ్ళీ వస్తాం కదా, తను వర్క్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా నెట్ అతను కూడా కాల్ చేసామన్నమాట. రేపు వస్తా అన్నారు, ఇంకా తనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఇంకా చూడండి అన్ని రూమ్స్లో అయితే చెక్ చేసుకుంటున్నాము. మ్యాక్సిమం అయితే బట్టల వరకు అయితే అన్నీ అయితే సర్దేశాము. ఇంకా కిచెన్ ఐటమ్స్ ఇంకా పై ఇంకా వేరే చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ అయితే రేపు సర్దుకోవాలి. చూడాలి ఎలా సర్దుతానో ఏంటనేది. నెక్స్ట్ వీడియోస్ కూడా మిస్ కాకుండా చూడండి.